ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను ఫోన్ ట్యాపింగ్ కేసులో నిన్న సిట్ అధికారులు విచారించారు. దాదాపు 4 గంటల పాటు కేసీఆర్ విచారణ కొనసాగింది. అయితే కేసీఆర్ని సిట్ అధికారులు క్వశ్చన్లు వేశారా? సిట్ అధికారులకు కేసీఆరే క్వశ్చన్లు వేశారా? అదేంది, ఎవరైనా సిట్ అధికారులే కదా అడిగేది అని మీకు అనిపించవచ్చు. మీ సందేహం ఎందుకు వ్యక్తం చేస్తున్నానంటే, మీకు గుర్తుందా, హరీష్ రావు విచారణ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి రివర్స్లో నేనే సిట్ అధికారిని క్వశ్చన్ చేశాను అని హరీష్ రావు గారు చెప్పుకున్నారు. తర్వాత కేటీఆర్ గారు విచారణ అప్పుడు కూడా కేటీఆర్ గారు విచారణ తర్వాత పెట్టిన ప్రెస్ మీట్లో నేనే రివర్స్లో ప్రశ్నలు అడిగాను, మా హరీష్ రావు గారు అడిగారు, నేను అడిగాను, సిట్ అధికారుల దగ్గర సమాధానం లేదు, నీళ్ళు నములుతున్నారు అని కేటీఆర్ గారు చెప్పారు. ఇప్పుడు కేటీఆర్ గారు హరీష్ రావు గారే సిట్ అధికారులను రివర్స్లో క్వశ్చన్ అడిగినప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ గారు కూడా అడగగలుగుతారుగా. వీరిద్దరికీ మించి కేసీఆర్ గారు అపర జ్ఞాని, ఆ పార్టీకి పెద్ద ఆయన, కొన్ని వేల లక్షల పుస్తకాలు చదివినటువంటి వ్యక్తి, అపారమైన జ్ఞానం ఉంది, సమగ్రమైన అవగాహన ఉంది, అన్ని విషయాల మీద మాట్లాడగలిగేటువంటి వ్యక్తి. కాబట్టి కేసీఆర్ గారు సహజంగానే రివర్స్ సిట్ అధికారిని క్వశ్చన్ అడిగి ఉన్నారా? నందినగర్లోని ఆయన ఇంట్లో సెకండ్ ఫ్లోర్లో జరిగినటువంటి విచారణలో ఎవరు ఎవరిని క్వశ్చన్ అడిగారు, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టారు? సహజంగా ఫోన్ ట్యాపింగ్ కేసు అంటే కేసీఆర్ గారిని మనం కొన్ని ప్రశ్నలు ఖచ్చితంగా అడుగుతారని మనం అనుకుంటాం. ఎందుకు ఎస్ఐబి చీఫ్గా రిటైర్డ్ అధికారి ప్రభాకర్ రావుని పెట్టాల్సి వచ్చింది? ఆయన ఎందుకు మీకు ఊకే ఫామ్ హౌస్కి రావటం లేదా మీ ప్రగతి భవన్కి రావటం చేస్తుండేవాళ్ళు? సరే, వచ్చినా రిపోర్ట్ చేసి వెళ్ళిపోవటం కాకుండా గంటల తరబడి మీతో పాటే స్టే చేసేవాళ్ళు, ప్రగతి భవన్లో ఫామ్ హౌస్లో స్టే చేస్తుండేవాళ్ళు. ఫోన్ ట్యాపింగ్ అనేది మీకు తెలిసే జరిగిందా, తెలియకుండా జరిగిందా? ఇప్పుడు మీడియా వాళ్ళవి, మీడియా అధినేతలవి, సినిమా సెలబ్రిటీలవి, రాజకీయ నాయకులవి, పార్లమెంట్ సభ్యులవి, చివరికి మీ కుటుంబ సభ్యుల ఫోన్ కూడా ట్యాప్ చేశారన్న విషయం మీకు ఐడియా ఉందా? మీకు తెలిసే ఇదంతా జరిగిందా? మీ ఆదేశాలతోనే ఇదంతా జరిగిందా? ఒకవేళ సంతోష్ రావు గనక మేము నిఘా పెట్టమన్నాం, ఫోన్ ట్యాపింగ్ చేయమని లేదు అని గనక చెప్పింది నిజమే అయ్యి ఉంటే అది కూడా మీరు నిఘా పెట్టమన్నారా? అసలు సంతోష్ రావుకి ఏం సంబంధం రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాలతోటి? ఆయన పార్లమెంట్ సభ్యుడు కదా, రాజ్యసభ సభ్యుడు కదా, ఆయన ఎందుకు స్టేట్ గవర్నమెంట్ విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యాడు? మీ ఆదేశాలతోనే ఇన్వాల్వ్ అయ్యాడా? ఇప్పుడు విదేశాల నుంచి, ఇజ్రాయెల్ నుంచి ఫోన్ ట్యాపింగ్ పరికరాలని కొనడానికి డబ్బులు మీరే అరేంజ్ చేయించారా? మీ ఆదేశాల మేరకు ఇదంతా జరిగిందా? ఎందుకు నిబంధనలకు విరుద్ధంగా ఫోన్ ట్యాపింగ్ చేయాల్సి వచ్చింది? నిబంధన ప్రకారమే ఫోన్ ట్యాప్ చేస్తుంటే రికార్డులు ఎందుకు భద్రపరచలేదు? రికార్డుని ఎందుకు ధ్వంసం చేయాల్సి వచ్చింది? ధ్వంసం చేసే రికార్డుల సంగతి ఎందుకు భద్రపరచలేదు? ఇవన్నీ కూడా కేసీఆర్ని ప్రధానంగా ప్రశ్నించినట్టుగా మనం భావించాలి. అంటే ప్రశ్నించడానికి అవకాశం ఉంది. మరి ఆ సమయంలో కేసీఆర్ ఏమన్నా సిట్ అధికారిని క్వశ్చన్ చేశారా? ఏది ఏమైనా నిన్న జరిగినటువంటి విచారణ మొత్తం కూడా రాజకీయంగా బీఆర్ఎస్ వాడుకోవటానికి మాత్రం గట్టిగా ప్రయత్నం చేసింది. కేసీఆర్ గారు ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి బయలుదేరి నందినగర్ ఇంటికి పెద్ద ఎత్తున ర్యాలీగా వచ్చారు. పెద్ద కాన్వాయ్తోని ర్యాలీగా వచ్చారు. ఆ వచ్చే క్రమంలో కూడా ఆ పాటలు కానీ ఆ ప్రచారం కానీ చూసినప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు ఉన్న సమయంలో కేసీఆర్ గారి విచారణని సింపతిగా వాడుకోవాలి, రాజకీయంగా వాడుకోవాలి అనేది క్లియర్గా కనిపించింది. చూడండి, కేసీఆర్ గారి మొదటి విచారణ కాదు, అధికారం కోల్పోయిన తర్వాత కేసీఆర్ గారు రెండో విచారణ. మొదటి విచారణ కాళేశ్వరం విషయం జరిగింది. కానీ కాళేశ్వరం విషయంలో జరిగిన విచారణప్పుడు ఎక్కడ కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు రోడ్డు మీదకి రావటమో, ఆందోళన చేయటమో, నిరసనలు వ్యక్తం చేయటమో చేయలేదు. కానీ ఈసారి మాత్రం చేశారు. కేసీఆర్ గారిని ప్రభుత్వం ఇబ్బంది పెడుతుంది, కేసీఆర్ గారిని ప్రభుత్వం వేధిస్తుంది అన్న దాన్ని జనంలో తీసుకెళ్లటం కోసం విపరీతంగా ప్రయత్నం చేశారు. జిల్లాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ క్యాడర్కి ఆదేశాలు పోయాయి, నాయకులందరికీ ఆదేశాలు పోయాయి. ఎక్కడెక్కడ రోడ్ల మీద ఆందోళన కార్యక్రమాలు జరిగాయి, నిరసన కార్యక్రమాలు జరిగాయి, పిలుపులు పోయాయి. అదే క్రమంలో ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళు ఆందోళన కార్యక్రమాలు చేస్తే వాళ్ళని కట్టడి చేయాలనేటువంటి ఆదేశాలు పోలీసులు కూడా పోయాయి. పోలీసు వర్సెస్ బీఆర్ఎస్ పెద్ద ఎత్తున నిన్న బీఆర్ఎస్ భవన్ దగ్గర ఓ పెద్ద ఘర్షణ వాతావరణం. సీఎం రేవంత్ రెడ్డి గారి ఇంటికి పోయేందుకు బీఆర్ఎస్ కార్యకర్తల ఉత్సాహం అడ్డుకున్న పోలీసులు. వాళ్ళ పేపర్లో చూడండి, వార్తలన్నీ అయ్యే కనపడతాయి మీకు. కేసీఆర్ గారి విచారణ జరుగుతున్న నందినగర్ ఇంటి వైపు దూసుకెళ్ళటానికి బీఆర్ఎస్ కార్యకర్తల ప్రయత్నం అడ్డుకున్న పోలీసులు. పోలీసులకి బీఆర్ఎస్ కార్యకర్తలకి మధ్య నిన్న పెద్ద ఘర్షణ వాతావరణం. ఒక టైంలో ప్రజాభవన్ ముట్టడించబోతున్నారని, సెక్రటేరియట్ ముట్టడించబోతున్నారని, రేవంత్ రెడ్డి గారి ఇంటిని ముట్టడించబోతున్నారని పెద్ద ఎత్తున వార్తలు, పోలీసులు బందోబస్తు కూడా. వేలాది మంది కార్యకర్తలు తెలంగాణ భవన్లో నిన్న స్టే చేసిన పరిస్థితి. ఎందుకు ఇంత సీరియస్గా బీఆర్ఎస్ తీసుకుంది? ఎందుకు తీసుకుంది అంటే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. ఇక సహజంగా కేసీఆర్ అంటే తెలంగాణ సమాజంతో ఒక రకమైనటువంటి బాండింగ్ ఉంటుంది. తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తి, నిలబడిన వ్యక్తి, కలబడిన వ్యక్తి. ఎంత అవునన్నా కాదన్నా తెలంగాణ సాధించడంలో ఆయన కృషిని మనం మెచ్చుకొని తీరాలి. కాబట్టి ఆ బాండింగ్ మళ్ళా ఆ సెంటిమెంటు రావాలి, లేవాలి, దాన్ని పార్టీకి అనుసంధానించాలి, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో బలపడాలి. ఎందుకంటే మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉనికి చాటుకోవడం స్టార్ట్ అయింది బీఆర్ఎస్. అసెంబ్లీ ఎన్నికలు అధికారాన్ని కోల్పోయిన తర్వాత, ఉప ఎన్నికల్లో వరుస ఓటముల తర్వాత, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా రాని పరిస్థితుల్లో నుంచి మళ్ళా బీఆర్ఎస్ ఉనికి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్టార్ట్ అయింది. సో ఇప్పుడు అంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కనపడ్డప్పటికీ కూడా పార్టీ గుర్తుల మీద జరిగిన ఎన్నికలు కాదు కాబట్టి చెప్పుకోవడానికి లేదు. ఇప్పుడు చెప్పుకోవడానికి ఉంటుంది పార్టీ గుర్తుల మీద జరిగే ఎన్నికలు కాబట్టి. 1-2 కార్పొరేషన్ వచ్చినా, లేదు మేజర్గా మున్సిపాలిటీలు సాధించుకున్నా, కనీసం 2-3 జిల్లాలో ప్రభావం చూపించుకున్నా బీఆర్ఎస్ కంటూ ఒక మార్క్ ఉంటుంది. అందులో కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది గ్రామాల్లో, ప్రజల్లో, ఈవెన్ దో మున్సిపాలిటీల్లో, కార్పొరేషన్స్లో కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉంది. ప్రత్యేకించి జిల్లా కేంద్రాల్లో ఉంది రైతు భరోసా ఇంతవరకు రిలీజ్ కావటం మీద. కాబట్టి దీన్ని ఎన్కాష్ చేసుకోవాలని బీఆర్ చాలా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. అందుకోసం కేసీఆర్ సెంటిమెంట్ని పండించుకోవాలని ప్రయత్నం చేసింది. సో ఏదేమైనా కేసీఆర్ విచారణ ఒకటి టెక్నికల్గా చూడాలి, రెండు రాజకీయంగా చూడాలి. టెక్నికల్గా ఈ కేసు ముందుకు పోయిద్దా లేదా అంటే ఇప్పటి వరకు కేసీఆర్ గారు నిందితుడు కాదు, కేసీఆర్ గారు కాదు, హరీష్ రావు గారు కాదు, కేటీఆర్ గారు కాదు, సంతోష్ రావు గారు కాదు, వీళ్ళెవరూ నిందితులు కాదు. ఇప్పటి వరకు వీళ్ళని విచారిస్తుంది కేవలం సాక్షులుగా మాత్రమే. కానీ రాజకీయంగా మాత్రం ఈ కేసులు బీఆర్ఎస్కి సింపతిగా వాడుకోవటానికి గట్టిగా పనికి వస్తుంది. దాని ప్రభావం ఎంత అవునన్నా కాదన్నా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కొద్ది గొప్ప ఉంటుంది. యా, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.